Yes sir, yes sir, yes sir. తప్పుకో, ఎదురుగా నుంచుంటావే. సారీ సార్, మిమ్మల్ని కాదు సార్, ఉంటాను సార్. మా, మీ నాన్న నాకు ప్రతి పనిలో అడ్డుపడుతున్నాడు. ఆ ముసలోడిని ఇంట్లోంచి పంపిస్తావా పంపివా?
అబ్బబ్బా, మీ ఇద్దరికి ఒక్క నిమిషం కూడా పడదా? ఇప్పటికిప్పుడు ఎక్కడికి వెళ్తాడు ఆయన? పోన్లేరా వదిలే, పెద్ద అయినా. నానా, నేను మీతో ఒక విషయం మాట్లాడాలి.
ఏమ్మా, కొట్టుకెళ్ళి సరుకులు ఏమన్నా తేవాలనా?
లేదు నాన్న, మీరే ఇంట్లోంచి వెళ్ళిపోవాలి.
అమ్మా పార్వతి,
మీ మనవడికి మీరు ఇంట్లో ఉండటం ఇష్టం లేదు నాన్న. ఇది ఇలాగే వదిలేస్తే రోజు రోజుకి గొడవలు ఇంకా ఎక్కువయ్యేటట్టున్నాయి.
వద్దమ్మా, ఇంకేం చెప్పొద్దు, నాకు అర్థమైంది.
నాన్న.
గతంలో పెద్దోళ్ళంటే ఇంట్లో ధైర్యంగా ఉండేది. ఇప్పుడు పెద్దోళ్ళంటే భారంగా భావిస్తున్నారు. మనం కన్నవాళ్లే మనల్ని అర్థం చేసుకోవట్లేదు, వాళ్ళు కన్నవాళ్ళు ఇంకేం అర్థం చేసుకుంటారు?
ఆప్తావా నీ డ్రామాలు?
ఇదిగోరా నీ అండర్వేర్లు కండవాలు, మీ అమ్మ నీకిమ్మంది.
50 ఏళ్ళు సంపాదిస్తున్నామని 50 ఏళ్ళు మా నాన్న ఇంట్లో నుంచి బయటికి పొమ్మంటావా? సంపాదిస్తున్నామని పొగరా? కావాలంటే నువ్వే బయటికి పోయి బతకరా, అప్పుడు తెలుస్తుంది నీ కుటుంబ విలువ. నేను కన్నా నా కొడుకు కంటే నన్ను కన్నా మా నాన్నే నాకు గొప్పరా. పోరా ఇంట్లో నుంచి.
ముసలోడా, నన్నే ఇంట్లోంచి బయటికి పంపించావు, నీ పని చెప్తా.